Praise the lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఇంకా నేను మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కింద ఇవైతే తీసుకున్నాను అనమాట. ఒక బనానా, ఒక బాయిల్డ్ ఎగ్, దాంతోపాటు దానిమ్మ గింజలు, స్ప్రౌట్స్. నేను స్ప్రౌట్స్ కింద అయితే పెసర్లు తీసుకున్నాను స్ప్రౌట్స్ చేసుకొని. ఇంక ఇలాగ రెండు కలుపుకు తింటే బాగుంటుందండి. ఉత్తి తినలేం కదా, అలాంటప్పుడు ఇలా కలిపి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా డైజెషన్ కూడా బాగా వస్తుందన్నమాట. మంచిదండి. ఇలాగ ట్రై చేయండి మీరు ఎప్పుడైనా తినకపోతే. దాంతోపాటు ఒక ఎగ్తో పాటుగా నేను ఇంకా బనానా కూడా తీసుకున్నాను ఎనర్జీ కోసం అని చెప్పేసి. ఇలా నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు వాకింగ్ అయి చేసుకొని తర్వాత అయితే నేను ప్రేయర్కి అయితే కూర్చున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియో పెట్టి, అంటే ప్రేయర్ చేస్తూ వీడియో అయితే చేయట్లేదు కదండి. ఇక్కడ నుంచి చేద్దాం అనుకుంటున్నాను, అంటే పెడదాం అనుకుంటున్నాను కానీ మళ్ళీ ఎందుకో కానీ గ్యాప్ వస్తుందన్నమాట. ఎందుకులే అన్నట్టుగా ఆఫ్ చేసేస్తున్నాను. కానీ కొంతమందికి మోటివేషన్గా ఉంటుంది కదా అనిపించిందండి, అందుకనే మళ్ళీ రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నాను అనమాట. తర్వాత నేనైతే బైబిల్ చదువుకుని ప్రేయర్ అయితే చేసుకున్నాను అనమాట కొంచెం సేపు. ఈరోజు చాలా పీస్ఫుల్గా గడిచింది, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా ప్రేయర్ కంప్లీట్ చేసుకొని ఇంక తర్వాత అయితే గదులన్నీ తుడుస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇటువైపు ఉన్న గది తుడిచాను అనమాట. తర్వాత ఫోన్ వచ్చిందండి. అది ఫోన్ మాట్లాడుకుంటే అటువైపు గదికి వెళ్ళిపోయి అది తుడిచేసాను. అందుకే చెత్త మీకు ఎదురుగుండా కనిపిస్తుంది. తర్వాత ఈ గది కూడా తుడిచేసానండి. తుడిచేసి మంచిగా అంతా కలిపి ఒకసారి ఎత్తేసాను అనమాట, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా. అయితే బట్టలు అయితే ఆరబెట్టానండి, నిన్న ఆరబెట్టాను. కొంచెం క్లైమేట్ అనేది చల్లగా ఉండడం వల్ల ఆరలేదనమాట. అందుకనే ఇంతసేపు వరకు ఉంచి తర్వాత అయితే ఇంకా బట్టలే ఉన్నాయండి ఉతకాల్సినవి. అదే అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ బట్టలు తీసేసి తర్వాత అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసాను. ఇవైతే బెడ్షీట్స్ అనమాట, కొత్తవి. ఒకసారి ఉతికి వాడుకుంటే బెటర్ కదా అనిపించిందండి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వాష్ చేసుకుని తర్వాత అయితే వాడుకుందామని ముందైతే బెడ్షీట్లు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసానండి. ఇంకా వంటగదిలోకి వచ్చి పప్పు అయితే నానబెడుతున్నాను అనమాట. ఈరోజు సింపుల్గా చేసుకోవాలి, తొందరగా అయిపోవాలి అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది కదండి పప్పు ఆనపకాయ చేసి, అందుకే చేసుకోవాలనిపించింది. మా హస్బెండ్ ఈ మధ్యన తెమ్మంటే తేవట్లేదు, గొడవ చేసి మరి తెప్పించుకున్నాను ఆనపకాయ అనేది. ఇంకా అది కూడా పప్పు అయితే ఫస్ట్ నానబెట్టేసాను అనమాట. తర్వాత అయితే కట్ చేసుకుంటాను. అంటే కట్ చేసేది ఎప్పుడంటే నేను ఎప్పుడైతే వంట చేసుకుంటాను అంటే ఎప్పుడైతే కుక్కర్లో పెడతాను అనుకున్నప్పుడు అప్పుడు నేనైతే అప్పుడు ఆనపకాయలు అన్నీ కూడా వేసుకుంటాను అనమాట. దాంతోపాటుగా రైస్ కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు నానబెట్టిన తర్వాత రైస్ అయితే వండుకుంటానండి. అందుకనే ఫస్టే నానబెట్టేసుకుంటాను నేను. నాకు అది అలవాటు అయిపోయింది. అలా తింటమే మంచిదనమాట. నాకు ఇష్టం కూడా అలాగే తింటేనే నాకు తినాలి అంటే వండినట్టు ఫీలింగ్ వస్తుందనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఎప్పటి నుంచో కడగాలనుకుంటున్నాను అండి. ఇది డస్ట్బిన్ అనేది మర్చిపోతున్నాను అనమాట. దాంట్లో అలా వేసేస్తున్నాను చెత్త అనేది. నాకు ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ పీచ్ అనేది ఉంటుంది కదా, స్క్రబ్ అనేది పడేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి దాన్ని మంచిగా వాష్ చేసేసాను అనమాట. తర్వాత స్క్రబ్ కూడా మంచిగా కొత్త అయితే తీసుకుని పెట్టుకున్నానండి. ఈ లోపల బట్టలు కూడా మంచిగా వాష్ అయిపోయినాయి. వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అనేది ఇంకా మంచిగా తీసి ఆరేస్తూ ఉన్నాను అనమాట. లేట్ అయిపోతే మళ్ళీ ఎండ కూడా సరిగ్గా రాదు కదా, అందుకని చెప్పేసి బట్టలు అయితే ఆరేసానండి. ఇంక ఇది ఆరేసిన తర్వాత కొంచెం సేపు ఎడిటింగ్ అవి చేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు నేను చెప్పాను కదా ఆనపకాయ చేస్తున్నాను అని చెప్పేసి దానికోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పప్పు గురించి అంటే ఎలా ఏం వేసుకుంటున్నాను అనేది మీకు ఆల్రెడీ చూపించాను, చాలాసార్లు చూపించాను. ఈసారి అయితే ఇంకా చూపించట్లేదు, కానీ జస్ట్ నార్మల్గా ఎలా వండుతున్నానో మాత్రమే చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే ఇలాగ తీసుకుని అన్నీ వేసుకుంటాను నేను. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. అందుకని ఖచ్చితంగా నేనైతే కొత్తిమీర అయితే వేసుకుంటానండి. ఇలా వేసుకొని మంచిగా స్టవ్ మీద అయితే ఒక 4 విజిల్కి అయితే పెట్టేసుకుంటాను. దాంతోపాటు రైస్ కూడా మంచిగా నానిపోయింది అనమాట. అప్పటికే టూ అవర్స్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి రైస్ కూడా స్టవ్ వెలిగించేసి పెట్టేసాను అనమాట. రైస్ కూడా పక్కన అవుతూ ఒక పక్కన పప్పు కూడా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను ఇంకా పప్పు అయితే తాలింపు అయితే పెట్టుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపే మెయిన్ ఇందులో అనమాట. పప్పు అనే దాంట్లో తాలింపు సరిగ్గా పెట్టుకోకపోతే టేస్ట్ అనేది అంత బాగా అనిపించదు. కాబట్టి తాలింపు మంచిగా పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ అనేది ఇంకా బాగా ఎక్కువ అవుతుంది. దీంట్లోకి అయితే నేనైతే నెయ్యి వేసుకొని కలుపుకున్నాను అనమాట. ఆ పప్పులోకి నెయ్యి అయితే చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నెయ్యి అయితే దాంట్లోనే వేసేసి మంచిగా కలిపేసుకున్నాను. ఇందులోకి ఆవకాయ పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. అయితే దీంట్లో నేను ఆయిల్ వేసానండి, అందుకే అలా కనిపిస్తుంది, అంత రెడ్గా కనిపిస్తుంది. ఏం లేదనమాట, కొంచెం ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల మరి బ్లడ్ కింద కనిపిస్తుంది కదా, అంతకుమించి ఏం లేదనమాట. నేను ఇది ఆవకాయ పచ్చడి కూడా ఇంట్లో చేసింది, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి. మీకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఎలా తిన్నాను అనమాట. సమోసాలు తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. ఇంక తినేసి నా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాను. అంతేనండి. వీడియో మీకు యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.